నా గుండె మీద జుట్టు ఎన్నాళ్ళకి పడుకుంది చూడండి. శుక్రవారం సంత వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఆటోలు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. ఆ పాప వంట చేయనివ్వకుండా ఏక మేలబడిపోతుంది అంటుకుని. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే ఈ వీడియోకి లైక్ కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏంటి అక్క మేకప్ అయిపోతుందని అనుకోకండి. మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చేసరికి అయితే రెడీ అయ్యి ఉండమన్నాడండి, ఊరు తీసుకెళ్తానన్నాడు. అందుకని ఇలా సింపుల్గా అయితే రెడీ అవుతున్నాను. ఎప్పుడు ఇలాగా రెడీ అవుతున్నాను అనుకోండి, పెద్ద మేకప్ క్రీమ్లు ఏం రాయను, ఓన్లీ పౌడర్ రాసుకుని ఇలా బొట్టు పెట్టేసుకుని రెడీ అయిపోవడమే. మా నేనైతే రెడీ అయిపోయాను, కానీ మా పిల్లలు ఎక్కడ ఉన్నారని ఎతుకుతున్నాను. అసలు స్నానాలు కూడా చేయలేదండి, ఎక్కడో దాగుడిపోయారు అసలు. ఎంత పిలిచినా పలకడం లేదు. ఎతుకుతున్నాను. లాస్ట్కి అయితే ఈ బెడ్రూమ్లో ఎక్కడో సౌండ్ వస్తుందని అసలు చూస్తే చూడండి అసలు తీరా ఇక్కడ దాక్కున్నారు అసలు. తోడు దొంగలా తయారయ్యారు ఇద్దరును. వీళ్ళు రెడీ అవ్వకపోతే మా ఆయన వచ్చి నన్ను తిడతాడు, నా వల్ల లేట్ అయ్యిందని అసలు. లాస్ట్కి అయితే ఇల్లు కూడా రెడీ చేయించానండి ఏకంగా. వాళ్ళ నాన్న కూడా డ్యూటీ నుంచి వస్తాడు, చెప్పులు సర్దుతున్నాడు. ఫైనల్గా అయితే అందరం అయితే ఊరైతే వెళ్ళిపోతున్నాను జాలి జాలిగా జోజీ అనుకుని. ఈ గుండు చేసుకోవడం వల్ల పెద్ద టైం అయితే పట్టట్లేదు రెడీ అవ్వడానికి. జుట్టు ఉండేటప్పుడు మాత్రము ఏ జడ అయ్యేదని ఆలోచించేటప్పటికే టైం అయిపోయేది. ఇప్పుడైతే చాలా సింపుల్గా అయితే ఉంది గుండు చేసుకోవడం వల్ల. అయితే ఎక్కడికి వెళ్ళాలని కూడా చాలా తొందరగా అయితే రెడీ అయిపోతున్నాను. ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అన్నది చెప్తానండి. ముందైతే వ్యూ చూడండి, చూడండి ఆ కొండలు భలే ఉన్నాయి కదా. మేమైతే మార్నింగ్ బయలుదేరామండి, అందుకే కొండల మీద వెళ్ళి పొగ వస్తున్నట్టు భలే కనిపిస్తుంది కదా అసలు. వ్యూ చూడడానికి అదిరిపోయింది అసలు. అందుకని వీడియో తీసానండి. ఈ వీడియో చూడడానికి భలే ఉంది కదా అనేసి. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మా అత్తవారి ఇంటికి అయితే వెళ్తున్నామండి ఓటు వేయడానికని. అదేంటి ఓట్ల ఎలక్షన్ ఎప్పుడో అయిపోతే ఇప్పుడు వీడియో పెడుతున్నావు అని అనుకోకండి. అప్పుడు వీడియో పెట్టడానికి మా అత్తగారి ఊర్లో అసలు సిగ్నల్ అందదండి, అందుకని వీడియోస్ వీడియో అయితే అప్పుడు పెట్టలేదు. ఇప్పుడైతే ఇలా పెడుతున్నానండి. ఆ ప్రాబ్లం వల్ల వీడియోస్ పెట్టడానికి కూడా చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ పెట్టడానికి అయితే అవ్వలేదండి సిగ్నల్ లేక. ఇప్పుడైతే ఇలా ఈ వీడియో అనేది పెడుతున్నానండి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. వచ్చేస్తుంది వచ్చేస్తుంది శుక్రవారం సంత.
ఏంటో చెప్తుంది అక్క?
ఈ సంత అనేది పైడిభీమవరం దగ్గర జరుగుతుందండి. చూడండి ఎంత ఫుల్గా ఉంది అసలు. ఆవులు మేకలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి అసలు. చూడండి బళ్ళు ఆటోలతో నేక నిండిపోయింది సంత. పల్లెటూరులు ఏంటంటే ఎక్కువ సంతలు అనేది పెట్టుకుంటూ ఉంటారండి, తక్కువ ధరకు అన్ని దొరుకుతాయి అనేసి. సోమవారం సంత, బుధవారం సంత, శుక్రవారం సంత అనేది ఇవన్నీ జరుపుతూ ఉంటారండి. ఎలక్షన్ అయితే పదమూడో తేదీన జరిగింది కదా, మమ్మల్ని అయితే పదో తేదీన ఇంటి దగ్గర దింపేశారండి మా ఆయన అనేది. మా ఆయన ఎలక్షన్ రోజు ఓటేయడానికి నువ్వు వస్తుండగా అయితే సడన్ గా ఈ పైడిభీమవరం దగ్గర అయితే బండి ఆగిపోయింది. అయితే ఎంతకు మీ దేవురు అక్క అని అడుగుతారు, ఏ ఊరు అంటారంటే శ్రీకాకుళం జిల్లా అండి. మా అమ్మ వాళ్ళది అయితే రణస్థలం దగ్గర బండిపాలెం ఊరండి. అత్తయ్య వాళ్ళది అయితే లావేరు మండలం, అలాగే వెళ్ళిపోతే వెంకటాపురం లుకలాపేట అండి. పాప చూడండి ఎలా నవ్వేస్తుంది. పిల్లలు బండి మీద తీసుకెళ్తే భలే ఫీల్ అవుతారండి అసలు, జాలీగా అసలు ఎంత హాయిగా ఫీల్ అవుతారంటే.
ఎన్నిసార్లు ఎక్కించినా మరి వద్దంటారు బండి మీదకి. ఈ బండి అయితే ఏకంగా బోరుకొస్తుందండి, ఆగిపోయింది. కొత్త బండి కొనుక్కున్నాం అప్పు చేసి మరి. ఇప్పుడే చూడండి రణస్థలం వచ్చామండి. నేను వీడియో తీస్తున్నాను కానీ బండి మీద నుంచి మా ఆయన షోల్డరే సగము కాపెట్టేసింది అసలు. ఎందుకంటే బయటకి ఎట్టి తీయట్లేదు, మా ఆయన షోల్డర్ దగ్గర ఎట్టయితే తీస్తున్నాను, ఎందుకంటే అంత దూరం మళ్ళీ ఫోన్ కూడా పడిపోద్ది టెన్నిస్ అసలు. అంత భయం మీద ఎందుకు ఫోన్ తీయడం, ఇదే వీడియో తీయడం అనేసి అనుకుంటారా. మామూలుగా ఏదైనా ఏదైనా ఎక్కడికైనా వెళ్తే షేర్ చేసుకోవడం నాకు అలవాటు. అబ్బా మామిడి పళ్ళు చూడండి నెకనెకలు ఆడేస్తున్నాయి అసలు. ఇక్కడ రణస్థలం నర్సరీ అండి, కొబ్బరి మొక్కలే ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి, పెద్దగా పువ్వుల మొక్కలు గట్రా ఏం పెట్టలేదు. ఇప్పుడు చూడండి నెకనెకలాడే రోడ్డు వచ్చింది, బురద ఏకంగా చూడండి, వాటర్ ఏకం ఎన్నట్టు ఉన్నాయి. ఈ రూట్ అనేది లావేరు వెళ్ళడానికి షార్ట్ కట్ రూట్ అండి. సముద్రపురంకి వెళ్ళి వెళ్ళకుండా ఇలా వెళ్ళాలి. సినిమా హాల్కి వెళ్ళి వెళ్తున్నాము. రణస్థలం సినిమా హాల్ ఇదండి, చూసేయండి. సినిమా హాల్ ఇది ఒకటే ఉంటుంది రణస్థలంలో, బాగుంటుంది అండి. ఎప్పుడు ఎక్కడే చూస్తాము మరి, ఉంది ఒకటే కదా. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, లొక్కలాపేటకి అయితే వచ్చామండి. అలా తిన్నగా వెళ్ళిపోవడమే. ఎదురుగా అయితే మా ఆయన షోల్డర్ కనిపిస్తుంది అసలు. చూడండి ఎదురుగా గుడి ఉంది కదా, గుడికి ఇలా రైట్ టర్నింగ్ తీసుకుంటే మా ఇల్లు వచ్చేస్తుంది, అత్తయ్య వాళ్ళ ఇల్లు. మా నేను ఇప్పుడు అత్తయ్య అంటున్నాను కానీ మా ఊర్లో శ్రీకాకుళం సైడ్ ఏంటంటే అత్తలే బాపలు అని పిలుస్తామండి, ఏటో అలవాటు అసలు. నేను కూడా బాపని పిలుస్తానండి. మామయ్య ఇల్లు అయితే మా అయ్య అనేసి పిలుస్తామండి, ఆ అలవాటు అసలు. మేమైతే ఇంటికి వస్తాం కానీ మా అత్తయ్య ఇంటి దగ్గర లేదు. మా పాప తాళం తీసేస్తుంది, తాళం తీయడం వస్తుంది ఏకంగా. మా అత్తయ్య పనికి అయితే వెళ్ళిపోయింది, పక్కింటి వాళ్ళకి తాళం ఇచ్చి అయితే వెళ్ళిపోయిందండి. ఇంటికి వచ్చి చూస్తే ఏటి లేవు తినడానికి గట. తీరా అయితే పిల్లలు ఆకలి అని అంటున్నారు అనేసి అయితే అన్నం వండుతున్నాను. ఫ్రిడ్జ్ ఎతికి చూస్తే టమాటాలు దొరికి టమాటా కూర వండేస్తాను. నేను చూడండి వంట చేస్తుంటే మా చిన్న పాప ఒకటి కాలు పెట్టుకుని ఏలబడిపోతుంది అసలు వంట చేయొద్దు అనేసి. ఇదండి నా ముఖం చూడండి బాగా కనిపించట్లేదని ఫిల్టర్ పెట్టుకున్నాను, అందుకే అంత తెల్లగా కనిపిస్తున్నాను. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో మాత్రం నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.